ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయతో మీ అందరి జీవితాలు సుఖం, శాంతి, సంతోషం నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోను ప్రారంభిస్తున్నాను. భక్తులారా, ఈరోజు బాబా మన కోసం ఒక అద్భుతమైన సందేశాన్ని అందించారు. బిడ్డ, నీకు అదృష్టం ఉంది. రేపు జరగబోయే అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూస్తావు. నీ కర్మఫలాలు తొలగిపోతాయి. నువ్వు అదృష్టకాలంలో అడుగుపెట్టావు. నువ్వు పడ్డ కష్టాలన్నీ నాకు తెలుసు బిడ్డ. ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు, ఎన్నో అపోహలు అన్నీ నువ్వు నా దగ్గర పెట్టుకున్నావు కదా. ఇప్పుడే నేను అన్నిటినీ సరిచేస్తాను. ఇప్పటి వరకు కష్టకాలం అని అనుకున్నది రేపటి నుంచి అద్భుత కాలంగా మారబోతుంది బిడ్డ. జన్మ జన్మల పుణ్యఫలంతోనే నువ్వు నా బిడ్డగా పుట్టావు. నా బిడ్డలకు ఈ తండ్రి దీవెనలు ఎప్పుడూ ఉంటాయి. నీ కన్నీళ్ళు ఆవిరైన తర్వాత నేను నిద్రపోతాను బిడ్డ. ఇకపై నీ జీవితంలో నవ్వులు విరియాలి. నీ బరువైన హృదయం తేలికగా మారాలి. నిన్ను విమర్శించిన వారు, నిన్ను తక్కువగా చూసిన వారు, నీపై అపోహలు పెట్టిన వారు అందరి నీ విజయం సమాధానం అవుతుంది. అయితే తొందరపడకు, ఓపికతో ఎదురుచూడు. ఆ క్షణం ఎంత దూరంలో లేదు. ప్రతి ఒక్కరికి ఒక ఎదురుచూపు ఉండాలి, రేపు బాగుంటుంది అన్న ఆశ. నీ గెలుపు కోసం నువ్వే అన్వేషణ మొదలుపెట్టు బిడ్డ. ఆత్మవిశ్వాసంతో ప్రతి పని చెయ్యి, ఆలోచించి చెయ్యి బిడ్డ. కాలం మారుతుంది, ఋతువులు మారుతాయి, నీ జీవితం కూడా మారుతుంది బిడ్డ. ఎవరితోనూ నీ జీవితాన్ని పోల్చుకోకు. అది చేసిన క్షణమే నీ ఎదుగుదల ఆగిపోతుంది. అవకాశం రాకపోవడం దురదృష్టం కాదు, నిన్ను పదును పెట్టడానికి భగవంతుడిచ్చే శిక్షణ అది. నీ భయాన్ని తొలగించు. భయం పోతే నీ మెదడుకు పదును వస్తుంది. మంచి పేరు తెచ్చేలా జీవించు. మోసం, ద్రోహం, చెడు మార్గాలు వదిలేయి. నీ చుట్టూ ఉన్నవారిని జాగ్రత్తగా ఎంచుకో. చెడు స్వభావం ఉన్నవారికి దూరంగా ఉండు. ఎప్పుడు గుర్తుంచుకో, నేను నీ రక్షణ కవచంలా నీ పక్కనే ఉన్నాను. ఎవరైనా నీకు హాని చేయాలని ప్రయత్నిస్తే నేను అడ్డుకుంటాను బిడ్డ. నీ కష్టాలన్నీ, నీ కర్మఫలాలు అన్నీ తొలగిపోవడానికి వచ్చిన పరీక్షలే ఇవన్నీ. కాబట్టి బిడ్డ, ఈ మాటలను నీ జీవితానికి దీపంలా తీసుకో. శ్రద్ధతో, ఓపికతో ముందుకు సాగు బిడ్డ. నా ఆశీర్వాదం నీపై ఎల్లవేళలా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.